నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీ Aadhar cardతో రేషన్ card link చేస్తే వెయ్యి రూపాయల నగదు బెనిఫిట్ ప్లస్ డిజిటల్ కార్డు ఇస్తామని ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ఇకపై రేషన్ కార్డు కాగితం రూపంలో ఉండదు, డిజిటల్ కార్డు అవబోతోంది కొద్ది రోజుల్లో. Digital ration card state P D S వెబ్సైట్లోకి వెళ్ళి మీ Aadhaar cardతో రేషన్ కార్డు లింక్ చేసుకోండి ఇమీడియట్గా, ఇంకా డిలే చేయకండి. ఏ టైంలోనైనా సరే మీ మొబైల్ ఫోన్ యూజ్ చేసి డిజిటల్ రేషన్ కార్డు యాక్సెస్ అవ్వచ్చు. ఈ విషయంలో One nation one ration card అనే స్లోగన్ను విడుదల చేసింది ప్రభుత్వం. అందుకని వెంటనే మీ Aadhar cardతో రేషన్ కార్డు లింక్ చేసుకుని బెనిఫిట్స్ పొందండి, ఇంకా డిలే చేయకండి. చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఇట్లా లింక్ చేసుకుంటే చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. వన్ నేషన్ వన్ కార్డ్ అన్న స్లోగన్ నిజం చేస్తుంది ప్రభుత్వం.